నిన్నటి రోజున జనసేన నాయకుడు నాగబాబు గారు పుంగనూరు నియోజకవర్గంలో పర్యటిస్తూ ఆ సభలో ఆయన మాట్లాడుతూ, మేము అధికారం లేకొచ్చి 8 నెలలైంది, ఈ 8 నెలల కాలంలో కొందరు మేము ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడుగుతున్నారు, ముఖ్యంగా వైసీపీకి చెందిన కొన్ని కుక్కలు అడుగుతున్నాయి అని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. Okay right. ఎలక్షన్స్కు ముందు అవి అమలు చేసే ఆర్థిక స్థితి రాష్ట్రంలో ఉందో లేదో తెలియకుండా కేవలం అధికారంలోకి రావడాలి అనే ఉద్దేశంతో అడ్డదిడ్డంగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేర్చలేని మిమ్మల్ని ఏమనాలి? అడ్డగాడిదలే అని అనాలి కదా. ఖచ్చితంగా అడ్డగాడిదలు అనాలి. ఇచ్చిన హామీలు నెరవేర్చమంటే కుక్కలు అంటారా? నెరవేర్చలేని మిమ్మల్ని అడ్డగాడిదలే అనాలి. ఇంకా ఏం మాట్లాడుతున్నారు? అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఆయన అనేక ఆరోపణలు చేయడం జరిగింది. అటవీ భూములు దోచేసినాడు, అది చేసినాడు, ఇది చేసినాడు, ఏదో పెద్ద చిట్ట రాసుకొని వచ్చిండు. దాంట్లో ఏ ఒక్కటి కూడా ఆధారాలు లేవు. ఎందుకంటే ఆధారాలు గిన ఉంటే మీరు అధికారంలో ఉండరు. విచారణ చేపించి చర్యలు తీసుకోండి, ఎవరికి వచ్చిన ఇబ్బంది లేదు. కానీ కేవలం రాజకీయమైన ఆరోపణలు చేసి అవి నిజమని నమ్మియాలంటే మీ మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే మీ కుటుంబానికి సంబంధించి మీరు సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఒక బ్లడ్ బ్యాంక్ అనేది ఏర్పాటు చేసిండ్రు. ఆ బ్లడ్ బ్యాంక్ మీద ఎప్పటి నుంచో ఆరోపణలు ఉన్నాయి, బట్ సమాధానం చెప్పండి. ఆ తర్వాత మీ కుటుంబ సభ్యులు ప్రజారాజ్యంలో పార్టీ పెట్టిండ్రు. ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీకి వేల కోట్ల రూపాయలకు అమ్మేసినారని చాలా ఆరోపణలు ఉన్నాయి, వాటి మీద సమాధానం చెప్పండి. ఆ తర్వాత ఇంకొక సోదరుడు పార్టీ పెట్టిన తర్వాత పార్టీ పెట్టిన 2014లో పోటీ చేయకుండా ప్యాకేజీ తీసుకొని ఇంకో పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది, దానికి సమాధానం చెప్పండి. ఇలా చాలా ఆరోపణలు ఉన్నాయి. అవే కాదు, మీరు అధికారం లేకొచ్చిన ఈ 8 నెలల కాలంలోనే ఇసుకకు సంబంధించి, మద్యం సంబంధించి, ఎర్రచందనం సంబంధించి, గంజాయికి సంబంధించి చాలా ఆరోపణలు వస్తాయి మీ కూటమి మీద, ముఖ్యంగా మీ నాయకులకు సంబంధించి. వాటన్నింటి మీద సమాధానం చెప్పండి. అంతేగాని ఆరోపణలే ఆధారంగా చేసుకొని మాట్లాడతామంటే కుదరదు అది రాజకీయాలు. ఇంకా ఏం మాట్లాడుతున్నారు? ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని చూసి అందరూ భయపడాలంట, మేము ఆయనను చూసి భయపడము. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికే కాదు, వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాన్న రాజశేఖర రెడ్డి గారికి కూడా మేము భయపడము అని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. భౌతికంగా మన మధ్య లేనటువంటి రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడతారా? కొంచెమైనా రాజకీయ జ్ఞానం ఉందే, ఇంకిత జ్ఞానం ఉందే? భౌతికంగా లేనటువంటి వ్యక్తి గురించి మాట్లాడతావా? అయినా రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడే స్థాయి కానీ స్థితి కానీ నీకు, నీ కుటుంబ సభ్యులకు, నీ పార్టీకి ఉందే? రాజశేఖర రెడ్డి గారు చూసిన వెంటనే తెలుగువారి ఆహార్యం ఉట్టి పడుతుంది. దానికి కారణం ఆయన యొక్క డ్రెస్ సెన్స్. ఆయన కట్టుకుంటే పంచె ఉంటుంది, ఆ పంచెకు ఒక అంచు ఉంటుంది. ఆ అంచుకున్న విలువ, స్థితి, స్థాయి కూడా మీకు లేదు. ఏమి స్థాయి సార్ నీది? ఒంటరిగా నిలబడితే 10 ఏళ్ల పాటు ఎమ్మెల్యే కాలేనటువంటి స్థాయి. వాళ్ళను వీళ్ళను బతిమలాడుకొని కేంద్ర స్థాయిలో బీజేపీ కాళ్ళు పట్టుకొని కూటమిగా ఏర్పాటు చేసుకొని అధికారంలోకి వచ్చి, అది కేవలం మన సామాజిక వర్గం ఎక్కడైతే బలంగా ఉంటుందో అక్కడ 21 సీట్లు తీసుకొని రాష్ట్రానికి ఏదో ప్రాతినిధ్యం వహించుతున్నటువంటి ఫీలింగ్తో మీరు ఉంటే ఎవరి స్థాయి ఏంది? ఏంది మీ స్థాయి? ఒంటరిగా పోటీ చేయగలిగే స్థాయి ఉందే? మేము అనడం కాదు, మీ సోదరుడే అన్నటువంటి మాటలు ఎలక్షన్స్ ముందు కూటమిగా వద్దని కొందరు మేము వాళ్ళు అబ్జెక్షన్ చెప్తే, ఒంటరిగా పోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో బూతుల్లో కనీసం ఏజెంట్లను కూడా కూర్చోబెట్టుకుండే స్థాయి మనకు లేదు, కాబట్టి నా మాట వినండి అని వాళ్ళని బతిమలాడుకున్నారు. అది మన స్థాయి. ఏమి స్థాయి? వైసీపీ గురించి ఆ మాట్లాడేంత స్థాయి ఏంది వైసీపీ? ఏంది వైసీపీ? ఆ రోజు కేంద్ర స్థాయిలో రాష్ట్ర స్థాయిలో సోనియా గాంధీ పేరు చెప్తే అహడలెత్తిపోయేటువంటి సమయం. ఆ సమయంలో కూడా తన జరిగినటువంటి ఇబ్బందుల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి వాళ్ళ తర్వాత జైల్లో పెట్టినా కూడా భయపడకుండా సొంతంగా పార్టీ పెట్టి కడప నుంచి ఎంపీగా ఫ్యాన్ గుర్తుపై 5,45,000 ఓట్ల మెజార్టీతో గెలిచి దేశ స్థాయిలో ఒక చరిత్ర రాసింది జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత 18 మంది తన అమ్మటి వేరే పార్టీ నుంచి ఎమ్మెల్యేలు వస్తే వాళ్ళందరి చేత రాజీనామా చేయిస్తే 16 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్నాడు జైల్లో ఉండి కూడా. ఆ తర్వాత 2014లో 67 మంది ఎమ్మెల్యేలతో ప్రతిపక్ష నేతగా ఉంటూ 2019లో ఒంటరిగా పోయి 151 సీట్లతో చరిత్ర రాసిండు. అది జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఏముంది చరిత్ర? ఏం మాట్లాడాలి రాజకీయాల గురించి మీతో? చేతనైతే 175 నియోజకవర్గాల్లో ఒంటరిగా పోటీ చేయండి, చూద్దాం ఎవరి స్థాయి ఏందో, ఎవరి స్థితి ఏందో. మీరు నిలబడాలంటే ఎనుకొకడు, ముందు ఒకడు, పైన ఒకడు, కింద ఒకడు ఉండాలి. అది మన స్థాయి, మన స్థితి. మరి స్థాయి స్థితుల గురించి మాట్లాడద్దు. ఎలక్షన్స్కు ముందు మీరు ఇచ్చిన హామీలు కానీ మోసపు మాటలు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిదీ అబద్ధమని తెలిసిపోతుండే. ఎంత అబద్ధాలు మీరు మాట్లాడేటువంటివి? ఎలక్షన్స్కి ముందు రాష్ట్ర అప్పుల గురించి 10 లక్షలు 12 లక్షల కోట్లు అంటారా? అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం మీరే అసెంబ్లీలో 6 లక్షల కోట్లను ప్రకటిస్తారా? తర్వాత అమ్మాయిల మిస్సింగ్ కేసులు ఎన్ని అని చెప్పిండ్రు ఎలక్షన్స్కి ముందు? ఏ 30,000 40,000 అని చెప్పి తీరా అసెంబ్లీలో మీరే 38 అని ప్రకటించుకుంటారా? తర్వాత అభివృద్ధి గురించి అంతే, ఉద్దానం కానీ, రాష్ట్రం మెడికల్ హాస్పిటళ్ళు కానీ, స్కూళ్ళు కానీ, అనేక సంక్షేమ పథకాలు కానీ, అన్ని పోర్టులు కానీ అన్నీ డెవలప్ అయినాయి. కానీ అప్పుడు మీరు చెప్పలే. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సోదరుడు పర్యటనలో భాగంగా అక్కడక్కడ పోయిన గవర్నమెంట్ బాగానే చేసిందని ఒప్పుకుంటున్నారు.
ఎవరిని అనాలి కుక్కలని? ఎవరిని అడ్డగాడిదలు అనాలి? తర్వాత ఈ మధ్య మీరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఆరోపణలు చేస్తున్నారు కదా, అదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఇంతకుముందు కూడా మీరు ఆరోపణలు చేసిండ్రు. మదనపల్లె సంబంధించి భూములకు సంబంధించిన రికార్డులన్నీ కాలిపోయినాయని విచారణ చేసిండ్రు కదా, ఏమైంది? ఇది ఉత్తదని తెలిసిపోయింది కదా. ఆ తర్వాత మీ సోదరుడు అక్కడ ఏదో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద కక్ష తీర్చుకోవాలని సీజ్ the ship అన్నాడు. ఏమైంది ఆ షిప్పు? షిప్పు లేదు, షిప్పులో ఉన్న బియ్యము లేవు, అవన్నీ సక్రమమైనవే, ఇలాంటి సీజులు గీజులు కుదరవని కేంద్రం మొట్టికాయలు వేయడం జరిగింది. అదే అబద్ధమని తెలిసిపోయింది కదా. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సరస్వతి భూములకు సంబంధించి ఏం చేసిండ్రు? అన్ని ఎకరాలు ఇన్ని ఎకరాలు అసైన్మెంట్ భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి, అటవీ భూములు ఉన్నాయి. ఏమైంది? విచారణ చేస్తే ఏదో ఎకరా అర్ధ ఎకరా గుంటలు గుంటలు ఏదో ఉన్నాయి అన్నారు. ఇది ఆరోపణలు చేయడం కాదు, అధికారం ఉంది, చేతైతే విచారణ చేసుకుని చర్యలు తీసుకోండి. అంతేగాని మీ నోటికొచ్చినట్టు మీరు మాట్లాడితే చూస్తూ ఉండేవాళ్ళు ఎవరు లేరు. ఏందబ్బా మీ స్థాయి? ఒంటరిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఎప్పుడు లేదు. ఇప్పుడు ఆల్రెడీ మీ కూటమిలో వాళ్ళు మీరు మీరే కొట్లాడుకుంటున్నారు కదా, మా వల్ల గెలిచినారని మీరు, మీ వల్ల గెలిచినారని వాళ్ళు. అంటే తెలుగుదేశం వాళ్ళు ఏమంటున్నారు? జనసేన గెలవడానికి కారణము మేము. కానీ జనసేన వాళ్ళు ఏమంటున్నారు? తెలుగుదేశం గెలవడానికి మేము కారణం అంటున్నారు. మీరు ఎవరి వల్ల ఎవరు గెలిచిండ్రో మీరు మీరే తెలుసుకోలేకపోతున్నారు. ఒంటరిగా పోటీ చేయండి, తెలిసిపోదు ఎవరి స్టామినా ఏందో. రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉన్నాయి. భవిష్యత్తులో అవి 225 అయ్యే అవకాశం ఉంది. ఆ 225 నియోజకవర్గాలు లేదా ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో మీ పార్టీకి గ్లాసు గుర్తు ఒకటి ఉంది కదా, ఆ గుర్తుపై పోటీ చేసి అన్ని నియోజకవర్గాల క్యాండిడేట్లు నిలబెట్టి అన్ని బూతులు ఏజెంట్లు పెట్టుకొని దానికి కావాల్సినటువంటి సెటప్ అంతా సెట్ చేసుకొని రాజకీయం చేయండి. అప్పుడు ఎవరి స్థాయి ఏందో ఎవరి స్థితి ఏందో జనాలు తెలుస్తారు. కేవలం మన సామాజిక వర్గం ఉన్న చోట్ల మాత్రమే అక్కడక్కడ ఇక్కడెక్కడ ఏరుకొని 21 నియోజకవర్గాలు పోటీ చేసుకొని 23 లక్షల ఓట్లు వచ్చిన మీకే ఇంత ఉంటే, ఓడిపోయినా 1,32,00,000 ఓట్లు ప్రతి రాష్ట్రంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి తాలూకాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి ఇంట్లో ఓటు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఎంత స్థాయి ఉండాలి సార్? ఇంకా ఏం మాట్లాడతారు మీరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి మాట్లాడమంటే ఎవరెవరో గురించి మాట్లాడతారా? ఎవరో సుబ్బారెడ్డి పిచ్చిరెడ్డి అంటే ఎవరు వాళ్ళు అసలు? అంటే మీ ఉద్దేశం ఏంది? రెడ్డి గారు అందరూ పిచ్చోళ్ళేనే? నిజంగా పిచ్చోళ్ళే. ఎందుకంటే సరే పోనీ ఒక పారి చూద్దాము, కులము కాదు ముఖ్యం, రాష్ట్రం గురించి వీళ్ళందరూ ఇంతగా చెప్తుండ్రు, పైన మోడీ ఉండరు, ఏమన్నా చేస్తారేమో అని రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి అనేక హామీలు ఇచ్చిండ్రు కదా, నెరవేర్చుతారనే ఉద్దేశంతో మీకు ఓట్లేసి కులం ఆలోచించకుండా మీలాగా ఓట్లేసినందుకు రెడ్డి గారు అందరూ నిజంగా పిచ్చోళ్ళే.
అందుకే కదా మనకి ఈ కులపిచ్చి ఉండబట్టే కదా ఒక పార్టీ పెట్టి హోల్సేల్ కాంగ్రెస్కి అమ్మేసుకున్నది, మళ్ళా పార్టీ పెట్టి 10 ఏళ్ళు కూడా సీఎం ముఖ్య ఎమ్మెల్యే కాలేంది. కులపిచ్చితో ఎవరు రాజకీయాలు చేయలేరు. కులం ఉంటే ఒక ప్రాంతానికి ఒక జిల్లాకు పరిమితం కావాల్సింది వస్తుంది. రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తే అప్పుడు తెలుస్తుంది రాజకీయం అంటే ఏంటో. వహించండి, 175 నియోజకవర్గాలు పోటీ చేసి రాష్ట్రానికి సీఎం కాండి, అప్పుడు మీ గొప్ప వాళ్ళని ఒప్పుకుంటాం. అంతేగాని తాత్కాలికమైనటువంటి అధికారాన్ని పంచుకుంటూ దాంట్లో కూడా మన స్థాయి ఏందో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అంతకు మించి మాట్లాడే వాళ్ళు చాలామంది ఉండరు. ఎంత రాజకీయము! 30-40 సంవత్సరాల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి తాలూకాలో, ప్రతి మండలంలో, గ్రామ స్థాయి నుంచి కూడా రాజకీయాల మీద అవగాహన ఉంది. ఏం రాజకీయం మీ రాజకీయము? కనీసం 175 నియోజకవర్గాలు వర్గ జిల్లాల వరకు చెప్పగలిగే స్థితి ఉందే? ఆ స్థితి లేదు కదా. ఎందుకంటే మన పార్టీ అంతలక్క లేదు కదా. కాబట్టి మాట్లాడేటప్పుడు హద్దుగా పొదుపుగా మాట్లాడితే అటువైపు వాళ్ళు కూడా హద్దుగా పొదుపుగా మాట్లాడతారు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి.